శ్రీకాకుళం నియోజకవర్గంలో ఓ పంచాయతీ సర్పంచ్కు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయానికి సాధారణ కార్యకర్తలు ఫిదా అయ్యారు. నలభై ఏళ్ల చరిత్ర కలిగిన టీడీపీ రాజకీయ పరంగా ఎన్నో అద్భుతాలు సృష్టించిందని, అందులో భాగంగానే శ్రీకాకుళం నియోజకవర్గ టికెట్ గొండు శంకర్కు దక్కిందని కూటమి శ్రేణులు సంబరపడ్డారు. అదే జోష్తో నేటి వరకు ప్రచార పర్వం కొనసాగించారు. మత్స్యకారులు, ఉపాధి హామీ కూలీలు, మేస్త్రీలు, కార్మికులు, ఉద్యోగులు, యువత, మహిళా సంఘాలు ఇలా అన్ని వర్గాలను ఎవరికి వారుగా అభ్యర్థులుగా భావించి ప్రచార పర్వంలోనే కలిసొచ్చే అంశాలతో స్పీడ్ పెంచారు. జనం నుంచి లభిస్తున్న ఆదరణతో గొండు శంకర్ తనదైన శైలిలో ప్రచారంలో హోరెత్తించారు. ఎంపీ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడుతో కలిసి నిర్వహించిన ర్యాలీలతో పాటు ఆయనకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ శ్రేణులు, సీనియర్ నాయకుల నుంచి ఆదరణ కలిసి వచ్చింది. శ్రీకాకుళం, గార మండలాల్లో తొలి నుంచి పట్టు సంపాదించడంతో ఏ గ్రామం వెళ్లినా శంకరన్న అంటూ ఆప్యాయతగా పలకరించి స్వాగతించడంతో కూటమి శ్రేణులు మరింత జోష్గా ప్రచారం చేపట్టారు. అలాగే శ్రీకాకుళం నగరంలో కూడా కూటమి క్యాడర్తో కలిసి ప్రతి ఇంటిని టచ్ చేయడంతో అనతి కాలంలో గొండు శంకర్ కూటమిలో భాగంగా టీడీపీ నుంచి బరిలో దిగారు. ఆయన గుర్తు సైకిల్ అంటూ నేతలు రాకపోయినా ద్వితీయ శ్రేణి నేతలు ప్రచారం చేసుకువచ్చారు. శంకర్ కూడా తొలి నుంచి అందరినీ కలుపుకుపోయే వ్యక్తి కావడంతో కార్యకర్తలలో జోష్ నిండింది. శంకర్ విజయం కోసం పార్టీ శ్రేణులతో కలిసి శంకర్ తండ్రి మాజీ ఎంపీపీ జగపతి దాదాపుగా గ్రామీణ ప్రాంతాలన్నింటినీ టచ్ చేశారు. ఇక శంకర్ భార్య స్వాతి శంకర్ అయితే పగలంతా గ్రామీణ ప్రాంతాలలో ప్రచారం చేసి సాయంత్రం అయితే శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు సతీమణితో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. శంకర్ సోదరుడు డాక్టర్ గంగాధర్, ఆయన సతీమణి డాక్టర్ సిహెచ్ హరిత, శంకర్ సోదరి పార్వతి కూడా ప్రచారంలో సామాన్యుల వలె ప్రజల్లో మమేకమవ్వడంతో కలిసి వచ్చే అంశంగా మారింది. దీంతో నియోజకవర్గంలో అనతి కాలంలోనే శంకరన్న అందరివాడుగా ముద్ర పొందాడని, అదే తమ విజయానికి తొలిమెట్టు అంటూ పార్టీ శ్రేణులు సంబరపడుతున్నారు. శంకర్ ప్రచారంలో కూడా ఎక్కడా కూడా తగ్గేదేలే అన్న చందంగా కూటమి మేనిఫెస్టో ప్రచారం, అదే సమయంలో ప్రత్యర్థి ధర్మాన ప్రసాదరావుపై, వైసీపీ ప్రభుత్వంపై విమర్శలతో దూసుకు వెళ్లడంతోనే మన్ననలు పొందుతున్నారని కూటమి శ్రేణులు అంటున్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టప్పపేటలో నలభై సంవత్సరాలుగా ఆదరిస్తున్నారంటే ఆ గ్రామంలో వారికి ఉన్న పట్టు వేరేగా చెప్పనక్కరలేదని, ఇదే వారికి నియోజకవర్గంలో అనుకూలంగా మారిందంటున్నారు. సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా ప్రజలు ఆదరించిన జగన్నాథరావు కుటుంబానికి ప్రత్యేక
బాబు నాయకత్వం రావాలి, అలాగే ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి, మన రాష్ట్ర భవిష్యత్తు, మన అందరి భవిష్యత్తు, రాష్ట్రాభివృద్ధి జరగాలి, మన నియోజకవర్గ అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా ఆనందదాయకం. మీకు అందరికీ తెలుసు, అన్ని రంగాల్లో కూడా మన రాష్ట్రం వెనకబడిపోయి నిర్వీర్యమైంది. వ్యాపార రంగం, బట్టల వ్యాపారం అవనియండి, ఏ వ్యాపారం అవనియండి, అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్, భవన నిర్మాణ రంగం కానీ ఏ రంగం చూసినా మొత్తం సర్వనాశనం చేసి వదిలాడు ఈ సైకో ముఖ్యమంత్రి. అలాగే ఇప్పుడు పథకాలు ఏదైతే మనం వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే పథకాలు రద్దు అవుతాయని, ఎట్టి పరిస్థితుల్లో రద్దు అవ్వవు. దానికి అదనంగా చాలా గతంలో మనం ఇచ్చినవన్నీ ఈ ముఖ్యమంత్రి ఏవైతే ఆపేశాడో అవన్నీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరణ చేస్తాం. అన్నా క్యాంటీన్ కానీ, అలాగే చంద్రన్న బీమా కానీ, చంద్రన్న పెళ్లికి కానుక కానీ, చంద్రన్న సంక్రాంతి కానుక కానీ, క్రిస్మస్ కానుక కానీ, అలాగే రంజాన్ తోఫా కానీ ఇవన్నీ ఇస్తూ బీసీ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చాం. దానికి యాభై సంవత్సరాలకే అరవై సంవత్సరాలకి పెన్షన్ ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు యాభై పది సంవత్సరాలు కుదించి యాభై సంవత్సరాలకే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అది కూడా ఈ ముఖ్యమంత్రి లాగా రెండు వందల యాభై లాగా పెంచి పెంచుకుంటూ పోవడం కాదు. ఆల్రెడీ గత నెల నుండే పెంచడం జరిగింది. మీకు వెయ్యి రూపాయలు ఆల్రెడీ బాకీ పడ్డాం మేము, పెన్షన్దారులందరికీ వెయ్యి రూపాయలు బాకీ పడ్డాం. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల్లో మూడు వేలు ఇస్తాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం మూడు వేలే ఇస్తుంది. మేము ఏప్రిల్ నుండే పెంచాం కనుక మూడు వేలు ఇస్తూ రేపు రానున్న ఏడో నెలలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఫస్ట్ పెన్షన్ నాలుగు వేలు ప్లస్ ఈ మూడు వేలు కలిపి ప్రతి ఒక్క పెన్షన్దారుడికి కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరూ కూడా మూడు సిలిండర్లు ప్రతి ఇంటికి ఫ్రీగా ఇస్తాం. అలాగే ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే ప్రతి ఒక్కరికి పదిహేను వేలు చొప్పున ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఆడవారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైతే పదిహేను వందల రూపాయలు నలభై ఐదు వేలు దాటిన వాళ్ళకే ఇక్కడ ఈ ప్రభుత్వం ఇస్తే, మనం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపడుచుకి ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఏవో కుంటి సాకులు చెప్పి తప్పించకుండా ప్రతి ఒక్కరికి నెలకి పదిహేను వందలు పెన్షన్ మాదిరిగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున ప్రతి నెల పదిహేను వందలు వేస్తూ ప్రతి ఒక్క మహిళకు కూడా గౌరవించడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ నిరుద్యోగులకి, యువతి యువకులకు ఇరవై లక్షల ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. ఒకవేళ లేట్ అయితే నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వడం జరుగుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.